అంతా సైలెన్స్. ఎవరి మైండ్లో ఏముందో ఎవరికీ తెలియదు. రాజకీయ పార్టీలు ఎవరి గోల అవి చెప్పుకుంటూ ఉన్నాయి. జనం మాత్రం అన్నీ వింటూనే సైలెంట్గా చూస్తున్నారు. ఓటర్ మైండ్లో ఏముందో ఊహించలేక అభ్యర్థులు, పార్టీలు కింద మీద పడుతున్నాయి. ఓటరు ఎంత సైలెంట్గా ఉంటే తీర్పు అంత వయలెంట్గా ఉంటుందని భయపడుతున్నారు. ఏపీలో పోలింగ్కి టైం ఎంతో లేదు. ఈ టైంలో ఓటర్లు ఎటువైపు ఉన్నారో కొన్ని సర్వేలు చెబుతాయి. రాజకీయ విశ్లేషకులు కూడా తమ అనుభవంతో చెప్తారు. కానీ ఏపీలో ఇలాంటి పరిస్థితి లేదు. సర్వేలు అస్పష్టంగా ఉంటే రాజకీయ పరిశీలకులు కూడా అంతకంటే అయోమయంగా ఉన్నారు. ప్రతి సభకు జనం బాగానే వస్తున్నా చప్పట్లు కొట్టే వాళ్ళంతా నిజంగా ఓటేస్తారా అని లోలోపల అభ్యర్థుల్లో భయం కనిపిస్తోంది.
ఏపీలో పోలింగ్కి టైం ఎంతో లేదు. ఈ టైంలో ఓటర్లు ఎటువైపు ఉన్నారో కొన్ని సర్వేలు చెబుతాయి. రాజకీయ విశ్లేషకులు కూడా తమ అనుభవంతో చెబుతారు. కానీ ఏపీలో ఇలాంటి పరిస్థితి లేదు. సర్వేలు అస్పష్టంగా ఉంటే రాజకీయ పరిశీలకులు కూడా అంతకంటే అయోమయంగా ఉన్నారు. ప్రతి సభకు జనం బాగానే వస్తున్నా చప్పట్లు కొట్టేవాళ్లంతా నిజంగా ఓటేస్తారా అని లోలోపల అభ్యర్థుల్లో భయం కనిపిస్తోంది. ఓటర్లను సెగ్మెంట్లుగా విడదీస్తే tdp అభిమానులు, janasena ను నమ్మేవాళ్లు, బీజేపీ ఓటర్లు, ఆరు నూరైనా వైసీపీకి ఓటేసేవాళ్ళు, ఇలా పార్టీలకు నమ్మకంగా స్థిరమైన ఓటర్లు కొందరుంటారు. వీళ్లు కాకుండా తటస్థ ఓటర్లు కూడా భారీ సంఖ్యలో ఉంటారు. ఎన్నికల నాటికి పరిస్థితిని బేరీజు వేసుకుని ఏ పార్టీకి ఓట్లేయాలో డిసైడ్ చేసుకుంటారు. వీళ్ల పారామీటర్లు అభివృద్ధి, సంక్షేమం, మేనిఫెస్టోలు, అభ్యర్థి గుణగణాలు, ఇలా ఎవరి ప్రయారిటీలు వాళ్ళకుంటాయి. కానీ ఏపీలో మొత్తం సీన్ డిఫరెంట్గా కనిపిస్తోంది. ఈ ఎలక్షన్లో silent voting ఉంటుందని భావిస్తున్నారు. ఏపీలో tdp, janasena, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయి. పొత్తులో భాగంగా tdp నూట నలభై స్థానాలకు, janasena ఇరవై ఒకటి, బీజేపీ పది అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తున్నాయి. ycp సింగిల్గా నూట డెబ్బై ఐదు స్థానాల్లో బరిలో ఉంది. ycp తన సంక్షేమ పథకాలే గట్టెక్కిస్తాయని నమ్ముతోంది. tdp, janasena మాత్రం అధికార పార్టీపై వ్యతిరేకత ఉందని, ఆ ఓటు చీలకపోతే గెలుపు తమదే అని భావిస్తోంది. గత ఎన్నికల హామీల్లో తొంభై ఎనిమిది శాతం అమలు చేశామని ycp చెబుతోంది. తమ వల్ల ఏదైనా మేలు జరిగితే ఓటు వేయమని జగన్ కోరుతున్నారు. tdp, janasena, బీజేపీ గతంలో ఏం హామీలు ఇచ్చాయి, అవి ఏమయ్యాయో గుర్తు చేస్తున్నారు. కూటమి నేతలు మాత్రం సంక్షేమం పేరుతో జనంపైనే తిరిగి భారం వేస్తున్నారని, అభివృద్ధి జరగట్లేదని చెబుతున్నారు. ఈ రెండు వాదనల్లో జనం ఏది నమ్ముతున్నారు అనే చూడాలి. పొలిటికల్ పార్టీలు తమ పాజిటివ్ అంశాలు ప్రచారం చేస్తూ ఎదుటి పార్టీలో లోపాలు చూపుతాయి. కానీ ఓటర్లు రాజకీయ పార్టీల్లో ఆలోచించరు. అందుకే ఎన్నోసార్లు పార్టీలు నేతలకు షాక్ ఇచ్చే ఫలితాలు వస్తుంటాయి. ఓటరు మదిలో ఏముందో చివరి వరకు ఊహించలేని పరిస్థితి ఉంటుంది. రాజకీయంగా అత్యంత చైతన్యంగా ఉండే ఏపీ లాంటి చోట ఇది ఊహించడం మరీ కష్టం.
ఇందిరమ్మ చనిపోయి దేశమంతా ఓ వేవ్ నడిస్తే ఆ టైంలో ఏపీ ఓటర్లు కాంగ్రెస్ను పట్టించుకోకుండా tdp కి ముప్పై లోక్సభ సీట్లు కట్టబెట్టారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో tdp కి రెండు వందల రెండు సీట్లు ఇచ్చారు. ఇలా చాలాసార్లు అంచనాలకు భిన్నంగా ఏపీ ఓటర్ల తీర్పు కనిపించింది. ఇప్పుడు కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. ఓటర్లో ఒక నిశ్శబ్దం ఉంది. అది ఒక పక్షానికి అధికారం ఇవ్వబోతోంది. ఆ నిశ్శబ్దం ఒక పక్షాన్ని పక్కన పెట్టబోతోంది. అందుకే ఆ సైలెన్స్ వెనుక ఉన్నదేమిటి అనేది అందరిలో ఉన్న ప్రశ్న. ఏపీలో ycp మరోసారి అధికారంలోకి వస్తుందా లేక tdp కూటమికి జనం పవరిస్తారా అనేది టెన్షన్గా మారింది. ఏపీలో వారానికో సర్వే బయటకు వస్తోంది. ఓ సర్వే ycp దే గెలుపంటుంటే మరోటి tdp కి పవర్ ఖాయమంటోంది. దీంతో ఏది నిజమో అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. సర్వేల ఆధారంగా ఏ పార్టీ గెలుస్తుందో చెప్పలేకున్నా సర్వేకో రకంగా వస్తున్న ఫలితాలు ఏ పార్టీని దాని మద్దతుదారులని ప్రశాంతంగా ఉండనీయట్లేదు. గతంలో సర్వేల కోసం ఎదురుచూసిన పార్టీలు కూడా ఇప్పుడు ఆ గోల మాకెందుకు అనుకుంటున్నాయి. ఓటర్ silent voting వైపు వెళుతున్నట్లుగా కనిపిస్తుంటే సర్వేలు మాత్రం చెప్పేదేముందని భావిస్తున్నాయి పార్టీలు. నిజానికి సర్వే సంస్థల కంటే కూడా సూక్ష్మంగా ఓటర్లు ఆలోచిస్తారని చాలాసార్లు రుజువైంది. ఇక స్థానిక ఎన్నికల దగ్గర నుంచి లోక్సభ ఎన్నికల దాకా ఓటర్ల ఆలోచన సరళి డిఫరెంట్గా ఉంటుంది. గతంలో పత్రికల మీదే ఆధారపడి ఉన్న రోజుల్లో అవి ఏది చెబితే అదే నిజమని నమ్మేవారు. కానీ ప్రస్తుతం ప్రపంచం మారింది. సోషల్ మీడియా హవా పెరిగింది. దీంతో జనాలకు నిజాలు తెలుస్తున్నాయి. జనం సైలెంట్గా తీర్పిస్తారనే అంచనాతో బెట్టింగ్లు భారీగా ఊపందుకున్నాయి. మొదట్లో సెపరేట్గా బెట్టింగ్ రింగులు నడిపిన పందెం రాయిళ్లు ఆ తర్వాత సిండికేట్ అయ్యారు. కొన్ని సర్వే సంస్థలతో లింక్ పెట్టుకుని విస్తరిస్తున్నారు. ఎన్నికల్లో ఎవరు గెలుస్తారని అందరిలో క్యూరియాసిటీ ఉంటుంది. దాన్ని అడ్డం పెట్టుకుని వందల కోట్ల నుంచి లక్షల కోట్ల వరకు బెట్టింగ్ మాఫియా పెరిగి పెద్దదైంది. జనం రెండు పక్షాలని చెరో ఐదేళ్లు చూశారు. ఇప్పుడు వాటి పనితీరుపై ఓ స్పష్టమైన అవగాహన ఖచ్చితంగా ఉంటుంది. ఏ పార్టీల ప్రాధాన్యత ఏంటి, ఏ పార్టీ పాలసీలేంటో ఓ స్పష్టత వచ్చి ఉంటుంది. ఇప్పుడు అదే ఏపీ ఎన్నికల ఫలితాన్ని డిసైడ్ చేయబోతోంది. రాజధాని, విభజన సమస్యలు, ప్రత్యేక హోదా, కొత్తగా వచ్చిన ముప్పైకి పైగా సంక్షేమ పథకాలు, అభివృద్ధి ఇలాంటి అనేక అనేక అంశాలు ఏపీలో ఓటర్ల ముందున్నాయి. ఇవే ఎన్నికల్లో కీలకంగా నిలిచే అంశాలు. కానీ ఏం ఓటర్లు డిసైడ్ చేసుకున్నారు అనేది అర్థం కాని సైలెన్స్ ఏపీలో ఉంది. ఈ silent voting ఫలితం ఎవరి నెత్తిన బాంబు వేస్తుందో, ఎవరి నెత్తిన పాలు పోస్తుందో అనే టెన్షన్ ఏపీలో కొనసాగుతోంది.